గంజాయి రవాణాను అరికట్టేందుకు నార్కోటిక్ డాగ్ ద్వారా పార్సిల్ కార్యాలయంలో తనిఖీలు నిర్వహించినట్లు యలమంచిలి సర్కిల్ ఇన్స్పెక్టర్ సిరిపురం ధనుంజయరావు అన్నారు.
గురువారం సర్కిల్ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. పట్టణంలో డిటిడిసి, ఏఎన్ఎల్ క్రాంతి ఇతర పార్సిల్స్ రవాణా కార్యాలయంలో నార్కోటిక్ డాగ్ ద్వారా తనిఖీలు నిర్వహించినట్లుగా తెలిపారు. ఎవరైనా గంజాయి వాడినా, రవాణా చేసినా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. జాతీయ రహదారిపై ప్రమాదాల నివారణకు హైవే అధికారులతో మాట్లాడి తగు చర్యలు చేపడతామన్నారు. వినాయక నిమజ్జనాల్లో అశ్లీల నృత్యాలకు, హెవీ సౌండ్ డీజేలకు అనుమతి లేదన్నారు. నిమజ్జన కార్యక్రమం రాత్రి పది నుండి పదకొండు గంటల లోపల ముగించాలన్నారు. ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే తమకు నేరుగా ఫిర్యాదు చేయాలన్నారు.
ప్రజెంట్ డేస్లో ఈ నార్కోటిక్స్, గాంజాకి సంబంధించినటువంటి ఈ ఇల్ ఎఫెక్ట్స్ అనేవి సొసైటీ మీద చాలా ఎక్కువగా ఉన్నాయి. దానికి సంబంధించి పెడ్లర్స్ కానీ, ట్రాన్స్పోర్టర్స్ కానీ ఎవరైనా ఉంటే వాటికి సంబంధించి దాని మీద ఎన్ఫోర్స్మెంట్ ఎక్కువ చేయాలనుకుంటున్నాను. దానికి సంబంధించి జిల్లాలో మనకి అవైలబుల్ ఉన్నటువంటి నార్కోటిక్స్ డాగ్స్ కూడా సర్వీసెస్ కూడా యూస్ చేసుకున్నాం. ఇవాళ కూడా నార్కోటిక్స్ డాగ్స్ తీసుకురావడం, railway station, R T C complex, parcel services, అలాగే ఈ ట్యాక్సీ సర్వీసెస్, ఆటో స్టాండ్స్, ఎక్కడెక్కడ పాసిబిలిటీ ప్లేస్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. అలాగే పబ్లిక్ నుంచి కూడా ఏదైనా సమాచారం ఉంటే మాకు తెలియజేయాలి. ఎందుకంటే గాంజా అనేది ప్రజెంట్ నౌ డేస్లో చాలా సొసైటీ మీద చాలా తీవ్రమైన ప్రభావం చూపుతుంది కాబట్టి. సో నెక్స్ట్ అదేవిధంగా ఆల్రెడీ వినాయక చవితికి సంబంధించినటువంటి వినాయక పండాల్స్ అనేవి చాలా టౌన్లో కానివ్వండి, విలేజ్లో కానీ చాలా చోట్ల ఎరెక్ట్ చేయడం జరిగింది. సో అక్కడ కమిటీ మెంబర్స్ అందరూ కూడా మేము చెప్తున్నది ఒకటే, నా రిక్వెస్ట్ ఏంటంటే పోలీస్ వారి తరఫున హై వాల్యూమ్ డీజేస్ వాటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్మిషన్ లేదు. అదేవిధంగా విచ్చలవిడిగా అర్ధరాత్రి వరకు కూడా నిమజ్జనోత్సవ కార్యక్రమంలో ముందుకెళ్ళడం వల్ల దానివల్ల అనర్థాలు జరుగుతున్నాయి. నిమజ్జన కార్యక్రమంలో ఎక్కడైనా ఎవరైనా ముంపుకు గురై చనిపోవడం కానీ, లేదా ఈ ఎలక్ట్రికల్ షాక్ గురై చనిపోవడం కానీ, ఇలాంటి కొన్ని అపశృతులు అనేవి జరుగుతున్నాయి కాబట్టి మనం చూస్తున్నాం, ప్రతిరోజు మీడియాలో వస్తున్నాం. ఇలాంటి సంఘటనలు ఏమి జరగకుండా కమిటీ మెంబర్స్ అందరూ కూడా ప్రికాషన్స్ తీసుకోవాలి. నిమజ్జనోత్సవం చేసే దగ్గర ఏదైతే వాటర్ బాడీ ఉంటుందో అక్కడ లైటింగ్ అరేంజ్ చేసుకోవాలి. అలాగే హై వాల్యూమ్ డీజేలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడకూడదు. దానివల్ల పబ్లిక్ కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. సో వాటి పర్మిషన్స్ లేవు డీజేలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా. So night ten to eleven మధ్యలోనే వాళ్ళ తల నిమజ్జనోత్సవం అనేది కంప్లీట్ అయిపోయేటట్టుగా చూడాలని చెప్పేసి ప్రతి వినాయక పండాల దగ్గర ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ అందరినీ కూడా కోరుచున్నాను. సో అదేవిధంగా మనకి హైవే స్ట్రెచ్ యలమంచిలి సంబంధించి దాదాపు పదిహేడు కిలోమీటర్ల హైవే స్ట్రెచ్ ఉంది. ఈ హైవే స్ట్రెచ్లో యాక్సిడెంట్స్ ప్రివెన్షన్ కూడా ప్రజెంట్ హైవే అథారిటీస్ చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళతో కంబైన్డ్ ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడెక్కడైతే యాక్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయో అలాంటి ప్రాంతంలో ఎటువంటి ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవచ్చో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.